హాయ్, ఈరోజు మనం చూడండి బుట్ట పట్టుకుని వచ్చేసాము. సీతాఫలాలన్నీ పళ్ళైపోయినాయి. ఈరోజు అయితే కోసేసుకుందాం. చక్కగా చూడండి ఎలా అయితే మెత్తగా అయిపోయినాయో, ప్రతి పండు కూడా చాలా మెత్తగా అయిపోయినాయి. ప్రతిదీ కూడా కోసేసుకుందాం. సీతాఫల హెల్త్కి అయితే చాలా మంచిది, బ్లడ్ బాగా పడుతుంది. ఇలా మా తోటికోడళ్ళు ఇద్దరం కూడా చక్కగా బుట్టలోకి అయితే కోసేసుకుంటున్నాము. చూడండి, ఈరోజైతే సీతాఫల పండుగ అయితే వచ్చేసింది. అద్భుతం, అమోఘం. చక్కగా పళ్ళన్నీ కోసేసుకుందాం. అసలు పిట్టలు కానీ అన్నీ శుభ్రంగా తినేస్తున్నాయి. చూడండి, చాలా మెత్తగా చాలా స్మూత్గా అవుతాయి అయిపోయినాయి. అందుకని ఈరోజైతే నేను మొత్తం ఫ్రూట్స్ అన్నీ కూడా కోసేస్తున్నాను. ఇవి మా ఇంటి ముందు అయితే ఉన్నాయండి. చక్కగా లైన్గా అసలు చాలా పళ్ళు ఉన్నాయి. అసలు ఈ కాలంలో సీతాఫల పళ్ళు ఉండటం తక్కువ. మేము ఎప్పుడూ కూడా మొక్కలకి వాటర్ పెడతాం వల్ల ఇలా అయితే పళ్ళు ఉంటాయండి. ఒక పండు ఉండి ఒక పండు లేకపోతాం లేదు. ఏ సీజన్లో ఆ పళ్ళు అయితే మాకు ఫుల్గా ఉంటాయి. చూడండి, అసలు చాలా వరకు పిట్టలు తినేసినాయి ఈ మధ్యకాలంలో. అక్కడక్కడ ఉన్నాయన్నీ మొత్తం అయితే ఈరోజు కోసేస్తున్నాము చక్కగా. చూడండి, చక్కటి పళ్ళు అయితే మేమిద్దరం కూడా కోసేస్తున్నాము. వావ్, చూడండి ఎలా అయితే ఎంత మెత్తగా ఎంత స్మూత్గా అయితే అయిపోయినాయో. ఈ పండు తినటం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిది. బయట తీసుకుంటే చాలా రేట్లు ఉంటాయి. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడా మొక్కలు అయితే వేసుకుని ఇలా అయితే కాపిచ్చుకుని తీసుకోండి, హెల్త్కి చాలా మంచిది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అద్భుతమైన సీతాఫల పళ్ళు. అసలు వెండికాయ అయితే చూడండి, మా అమ్మాయి అయితే కోస్తుంది. దేనికోసం అని అనుకుంటున్నారా? వీడియో స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇంతవరకు చూసారు కదా, ఒక లైక్ అయితే ఇవ్వండి. ఈ సీతాఫల పండు ఏం చేస్తుంది చూడండి, ఆట అయితే ఆడేసుకుంటుంది బాల్ లాగా. Bye bye friends, next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అద్భుతమైన పళ్ళు అయితే చూపించేసా. Bye bye.